Hi guys, welcome to our channel. 2025లో వచ్చిన 1st హాఫ్ మూవీస్లోని కొన్ని సినిమాల్ని ఫస్ట్ పార్ట్లో అయితే చెప్పడం జరిగింది. కానీ అది నాకెందుకో నాకు కూడా కొంచెం ల్యాగ్లా అనిపించింది. ఈ వీడియోలో అంత ల్యాగ్ చేయకుండా అసలు సినిమా బాగుందా బాగాలేదా, క్యారెక్టర్స్ ఎలా ప్లే చేశారు అనే దానికోసమే మాట్లాడుకుందాం. ఫస్ట్ పార్ట్లో జాట్ సినిమాతో అయితే వీడియో ఎండ్ అయింది. మ్యాడ్కి సీక్వెల్గా వచ్చిన మ్యాడ్ స్క్వేర్ మూవీ. ఈ సినిమా ఫస్ట్ పార్ట్తో పోలిస్తే సెకండ్ పార్ట్ నాకైతే అంతగా ఏం అనిపించలేదు. సునీల్ అండ్ లడ్డు క్యారెక్టర్స్తో ఏదో కామెడీ పుట్టించి సినిమాని అలా తీసుకెళ్ళిపోతే తప్ప ఎక్కడా ఎంగేజింగ్గా అయితే అనిపించదు. యాక్టింగ్స్ పరంగా చూసుకుంటే అందరివి ఓకే అని చెప్తా. సల్మాన్ ఖాన్, రష్మిక మందన నటించిన సికిందర్ మూవీ. ఈ సినిమా ఎంత వరస్ట్ అంటే ఒక్కరి యాక్టింగ్లు కూడా బాగోవు, అసలు స్టోరీయే ఉండదు. ఏదో తీయాలి అన్నట్టు తీస్తాడు సినిమా అంతే. ఇందులో ఎవరైనా చెప్పుకోవాల్సిన క్యారెక్టర్ ఉందా అంటే అది కాజల్ మాత్రమే. ఇంకెవ్వరి యాక్టింగ్లు బాగోవు, రొట్టలా ఉంటుంది. విక్రమ్ నటించిన వీర ధీర సూరన్ పార్ట్ 2. ఈ సినిమా అయితే నాకు నచ్చింది భయ్య. మళ్ళా మహాన్ సినిమా తర్వాత ఒక మంచి సినిమా తీసుకొచ్చాడని అయితే అనిపించింది నాకు విక్రమ్. స్టోరీ విషయానికి వస్తే గతంలో పనిచేసిన తన ఓనర్ కొడుక్కి ఒక సమస్య వస్తుంది. అతన్ని పోలీసులు అయితే తీసుకెళ్ళిపోతారు. మరి అతన్ని ఎలా విడిపించాడు అనేది సినిమా. ఈ సినిమాని బీభత్సమైన యాక్షన్ సినిమాగా పోర్ట్రేట్ చేస్తాడు కానీ ఇక్కడ యాక్షన్ సీన్స్ అయితే అంతగా ఉండవు. అలా నెమ్మదిగా తీసుకెళ్ళిపోతాడు సినిమా. ఇందులో అందరి యాక్టింగ్స్ బాగానే ఉంటాయి. విక్రమ్ది అయితే చెప్పక్కర్లేదు. విక్రమ్తో పాటు హీరోయిన్గా నటించిన ఆమె కూడా చాలా బాగా చేసింది. మోహన్ లాల్, పృథ్వీరాజ్ సుకుమారన్ నటించిన l2 ఎంపురన్. ఈ సినిమా నాకు నచ్చలేదు భయ్య, ఫ్రాంక్గా చెప్తున్నా. అస్సలు ఫస్ట్ పార్ట్ని మించి ఉంటుందని చెప్పుకుంటూ వచ్చారు కానీ నాకైతే ఎక్కడ ఏమీ అలా కనిపించలేదు. అంతేకాకుండా ఈ సినిమా మతపరమైన విమర్శలు ఎదుర్కొని రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. నితిన్ నటించిన రాబిన్ హుడ్ మూవీ. ఈ సినిమా అయితే ఓకే, యావరేజ్ అనే చెప్తాను నేనైతే. ఎందుకంటే మెయిన్ కంటెంట్ కన్నా చిరాకు పుట్టే సీన్సే చాలా ఎక్కువ ఉంటాయి. అందులో శ్రీలీల క్యారెక్టర్ అయితే మరీ వరస్ట్గా ఉంటుంది. డేవిడ్ వార్నర్ ఈ సినిమాలో ఉన్నాడని తెగ హైప్ తీసుకొచ్చారు తప్ప సినిమాలో అయితే ఏముండదు. డేవిడ్ వార్నర్ క్యారెక్టర్ కూడా అసలు ఉంటుందా ఉండదా అన్నట్టు డౌట్గా చేస్తారు. ప్రియదర్శి నటించిన కోర్ట్ మూవీ. సినిమా అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క క్యారెక్టర్ చాలా నీట్గా ప్లే చేస్తారు. చాలా స్టఫ్ ఉంటుంది క్యారెక్టర్లో. మరీ ముఖ్యంగా శివాజీ అయితే ఒక రేంజ్లో యాక్ట్ చేస్తాడు ఆ క్యారెక్టర్లో. ఇంకా స్టోరీ విషయానికి వస్తే శివాజీ వాళ్ళ అన్న కూతుర్ని ఎవడో ఒకడు లవ్ చేశాడని చెప్పి వాడిని కేసు బుక్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టించేస్తాడు. వాడికి అసలు బెయిల్ రాకుండా చేస్తాడు. మరి ప్రియదర్శి అతనికి ఎలా బెయిల్ తీసుకొచ్చాడు అనేది. కానీ ఈ సినిమా టర్నింగ్ పాయింట్ మాత్రం సాయి కుమార్ చెప్పిన మాటల వల్లే సినిమా అంతా ఒకేసారి రివర్స్ అయిపోతుంది. సందీప్ కిషన్, రావు రమేష్ నటించిన మజాకా ఓకే భయ్య, సినిమా అయితే బాగానే ఉంటుంది. కానీ అక్కడక్కడే చిన్న చిన్న క్రింజ్ కామెడీలు ఉంటాయి కానీ మిగతా సినిమా అంతా పర్వాలేదు. స్టోరీ విషయానికి వస్తే తండ్రి కొడుకులు ఇద్దరు ఒకే ఫ్యామిలీకి చెందిన అత్త కోడల్ని ప్రేమిస్తారు. మరి వాళ్ళని ఎలా పెళ్లి చేసుకున్నారు అనేది స్టోరీ. సినిమాలో యాక్షన్ సీన్స్ అంటూ ఏమి ఉండదు కానీ కామెడీతో అలా తీసుకెళ్ళిపోతాడు సినిమా. అనికా సురేందర్ నటించిన జాబిలమ్మ నీకు అంత కోపమా మూవీ. ఈ సినిమా అంతా ఎలా ఉంటుందంటే ఒక యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్.
అంటే ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి రిచ్ ఫ్యామిలీలో ఉన్న అమ్మాయిని లవ్ చేస్తాడు. కొన్ని కారణాల వల్ల వీరిద్దరూ అయితే విడిపోతారు. ఆ అమ్మాయికి మ్యారేజ్ సెట్ అయిపోద్ది, పెళ్లి చేసుకోవడానికి కూడా రెడీ అయిపోద్ది. ఈ అబ్బాయి కూడా మ్యారేజ్ సెట్ అయిపోద్ది. మరి వీళ్ళిద్దరూ ఎలా కలిసారు అన్నదే మళ్ళా సినిమా. యాక్టింగ్స్ పరంగా చూసుకుంటే అందరివి బాగానే ఉంటాయి, ఒకసారి చూడొచ్చు సినిమా. ప్రదీప్ రంగనాథన్ నటించిన Return of the Dragon movie Love Today cinema తర్వాత వస్తున్న సినిమా కావడంతో ఈ సినిమా మీద మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏర్పడ్డాయి అందరికీ ఆ టైంలో. సినిమా కూడా ఆ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగానే ఉంది. ఇందులో ఎవరి యాక్టింగ్స్కి వంక పెట్టాల్సిన పనే ఉండదు. స్టోరీ అయితే చాలా సింపుల్ భయ్య. మనోడు ఇంటర్ అయిపోగానే ఒక అమ్మాయికి ప్రపోజ్ చేస్తాడు. కానీ ఆ అమ్మాయి నో అంట. ఆ అమ్మాయి చెప్పిన తొక్కలో కారణం విన్న తర్వాత మనోడు బీటెక్లో 43 సబ్జెక్టులు అయితే ఉంచేస్తాడు. మరి అవి ఎలా క్లియర్ చేశాడు అనేది ఈ మూవీలో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్లే చేసిన అందరి క్యారెక్టర్స్లో కల్లా ఫాదర్ రోల్ ప్లే చేసిన అతనికి మంచి పేరు వచ్చింది. విక్కీ కౌశల్, రష్మిక మందన కలిసి నటించిన చావా మూవీ. ఈ సినిమా అయితే చాలా బాగుంటుంది భయ్య. సంభాజీ మహారాజ్ గారి స్టోరీ తీసుకొని చాలా నీట్గా అయితే ప్రజెంట్ చేశారు. యాక్టింగ్స్ పరంగా చూసుకుంటే అందరూ ఎరగదీశారనే చెప్తా. విక్కీ కౌశల్ అయితే మరీ బాగుంటుంది. లాస్ట్ వరకు ఎక్కడ బోర్ కొట్టకుండా ఎంగేజింగ్గా అయితే తీసుకెళ్ళిపోతాడు సినిమా. నాగ చైతన్య, సాయి పల్లవి నటించిన తండేల్ మూవీ రియల్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని తీసుకొని చేసిన సినిమా. స్టోరీ విషయానికి వస్తే గుజరాత్ దగ్గర ఉన్న సముద్రంలో చేపల వేటకైతే వెళ్తాడు మనోడు. కానీ అక్కడ కొన్ని కారణాల వల్ల పాకిస్తాన్ వాళ్ళకైతే దొరికిపోవడం జరుగుతుంది. మరి అక్కడి నుంచి ఎలా వచ్చారు అనేది స్టోరీ. యాక్టింగ్స్ విషయానికి వస్తే అందరివి బాగానే ఉంటాయి. సినిమా కూడా చూడొచ్చు, పర్వాలేదు. అజిత్ త్రిష నటించిన పట్టుదల మూవీ. ఈ సినిమాని నేను ఏదో అనుకొని చూడడం అయితే జరిగింది భయ్య. కానీ ఏం ఉండదు సినిమాలో. అర్జున్ విలన్ అన్నాడు, రెజినా కసాండ్రా విలన్ అన్నారు, అలా ఎక్కడ మనకి అనిపిస్తూ ఉండదు. గుడ్ బ్యాడ్ అగ్లీలో అజిత్ని ఎంత ఎలివేట్ అయితే చేసి చూపిస్తాడో ఈ పట్టుదల మూవీలో అంత వరస్ట్గా అయితే చూపిస్తారు. స్టోరీ కూడా చాలా రొటీన్ స్టోరీ. ఉమెన్ ట్రాఫికింగ్ జరుగుతూ ఉంటుంది. అదే ప్రాసెస్లో త్రిషాని తీసుకెళ్ళిపోతారు. మరి త్రిషాని ఎలా విడిపించారు అనేది సినిమా అంతా. ఈ చిన్న పాయింట్ని పట్టుకుని సినిమా అంతా సాగదీసి చంపుతాడు. జయం రవి, నిత్య మీనన్ నటించిన కాదల్ ఇక నేరమిల్లే. ఈ సినిమాలో స్టోరీ విషయానికి వస్తే మనోడికి పిల్లల్ని కనడం అంటే నచ్చదు. నిత్య మీనన్ ఎలాగైనా తల్లి అవ్వాలనుకుంటుంది. మరి వీళ్ళిద్దరూ ఎలా పిల్లల్ని కన్నారు అనేది సినిమా. అలాగని సినిమాని ఎక్కడ వరస్ట్ చేసి అయితే చూపించడు, చాలా నీట్గా తీసుకెళ్తాడు. ఒక్క క్యారెక్టర్ మటుకు నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. యాక్టింగ్స్ విషయానికి వస్తే అందరివి బాగానే ఉంటాయి. సినిమా కూడా పర్వాలేదు, ఒకసారి చూడొచ్చు. విశాల్ నటించిన మదగజరాజు ఈ సినిమా అసలుకి 13 years బ్యాకే రిలీజ్ అవ్వాలి. కానీ కొన్ని కారణాల వల్ల అప్పుడు రిలీజ్ అవ్వడం అయితే జరగలేదు. కానీ ఈ సంవత్సరం స్టార్టింగ్లో ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా రిలీజ్ చేసి బ్లాక్ బాస్టర్ హిట్ అయితే అందుకున్నాడు విశాల్. ఈ సినిమా అంత హిట్ అవ్వడానికి కూడా కారణం నోస్టాల్జియా ఫీల్ ఉంటుంది బాగా. స్టోరీ విషయానికి వస్తే విశాల్కి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళకి ఒక ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రాబ్లం కారణం ఒకే వ్యక్తి అవుతుంది. ఆ వ్యక్తిని అడ్డుకుని ప్రాబ్లం ఎలా సాల్వ్ చేశాడు అనేది సినిమా. అంతేకాకుండా ఈ సినిమాలో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంతమంది అయితే నటించారో సినిమాలో అంతమంది క్యారెక్టర్స్ చాలా బాగుంటాయి. ఆర్య కూడా ఒక కేమియో రోల్లో కనిపిస్తాడు.
చాలా కామెడీగా ఉంటుంది అక్కడ. సినిమా అయితే చూడొచ్చు, ఎంజాయ్ చేస్తారు. నాకైతే నచ్చిన సినిమా. ఇంక ఈ సంవత్సరం మన తెలుగులో పొంగల్కి వచ్చిన 3 సినిమాల్లో నుంచి ఫస్ట్ అయితే నేను గేమ్ చేంజర్ కోసం మాట్లాడాలి. ఈ సినిమా అసలుకి RRR సినిమాతో మొదలయ్యి RRR release అయిన 3 సంవత్సరాల తర్వాత రిలీజ్ అయింది. స్టోరీ విషయానికి వస్తే బాగానే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు తీయాల్సిన సినిమా కాదు. అందరూ అన్నమాట ఇది. రామ్ చరణ్ కూడా అప్పన్న క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోతాడు ఫుల్గా, అంత బాగుంటుంది ఆ క్యారెక్టర్. కానీ హిట్ అవ్వలే. ఇంకా మిగతా క్యారెక్టర్స్ కూడా బాగానే ఉంటాయి. నాకు మరీ డిస్గస్టింగ్గా అనిపించిన క్యారెక్టర్ అయితే సునీల్ది, కొంచెం విచిత్రంగా ఉంటుంది రోల్. బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్. ఈ సినిమా ఎలా ఉంటుంది అంటే గుడ్ బ్యాడ్ అగ్లీలో అజిత్ని ఎలా అయితే ఎలివేట్ చేస్తారో ఈ సినిమాలో బాబీ బాలకృష్ణని అలా ఎలివేట్ చేశాడు. ఇంకా స్టోరీ విషయానికి వస్తే బీహార్లోని ఒక ఊర్లో కొన్ని గ్రామాలను ఆక్రమించుకుని మైనింగ్ అయితే స్టార్ట్ చేస్తాడు విలన్. ఆ మైనింగ్లో పని వాళ్ళు కావాలని దగ్గర దగ్గర 14 గ్రామాలకు నీళ్ళు ఆపి వాళ్ళని పనిలోకి తెచ్చుకుని అదే డబ్బులతో వాళ్ళకి నీళ్ళు ఇస్తారు. మరి ఆ సమస్యని బాలకృష్ణ ఎలా సాల్వ్ చేస్తాడు అనేది సినిమా. సినిమాలో అందరూ యాక్టింగ్స్ బాగానే ఉంటాయి. ఎవరిది ఇది ఎందుకురా బాబు ఎలా వచ్చింది అని ఎక్కడ ఏమీ అనలేము. అయినా ఈ మధ్య బాలయ్య బాబు కూడా మంచి కాన్సెప్ట్లతో సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. చిరంజీవి గారు కూడా కొంచెం ఇలా మారితే మంచిదేమో అని నేనైతే అనుకుంటున్నాను. ఈ రెండు సినిమాలకి పోటీగా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం అనిల్ రావిపూడి అయితే ఒక విషయం మీద చాలా స్పష్టంగా అయితే ఉన్నాడు ఈ సినిమా మీద. ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిన ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పాడు, అదే టైటిల్ పెట్టాడు, అదే రోజు రిలీజ్. ఇంక స్టోరీ విషయానికి వస్తే హ్యాపీగా సాగిపోతున్న వెంకటేష్ లైఫ్లోకి తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వచ్చి మళ్ళీ డ్యూటీకి అయితే రమ్మని పిలుస్తుంది. ఇంకేముంది, ఆ విషయం విన్న తన వైఫ్ తనతో పాటు వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి మనోడికి టార్చర్ అంటూ మొదలవుతుంది. కానీ నేనైతే ఈ సినిమాకి ప్లస్ పాయింట్ బుల్రాజ్ అని చెప్తాను. ఎందుకంటే ఆ పిల్లోడు చాలా బాగా యాక్ట్ చేస్తాడు. ఒక మాటలో చెప్పాలంటే అందరి యాక్టింగ్స్ని బీట్ చేస్తాడు. ఏ మాటకి ఆ మాట. అనిల్ రావిపూడి ఏమైనా చెప్పి అయితే వచ్చాడో అదేవిధంగా సినిమా కూడా సక్సెస్ అందుకుంది. ఈ రెండు సినిమాల కన్నా ఎక్కువ కలెక్షన్స్ని తెచ్చుకుంది. ఓకే గైస్, ఇది ఈ 2025లో వచ్చిన 1st హాఫ్ మూవీస్ కంపారిజన్. ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు నాకైతే కామెంట్. ఇంగ్లీష్లో రిలీజ్ అయిన కొన్ని movies కూడా నేను చూడడం అయితే జరిగింది ఫస్ట్ హాఫ్లో. అవి కూడా ఎలా ఉన్నాయి అనేది తర్వాత పార్ట్లో అయితే చూద్దాం.